ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. యువరాజ్ కమలాకర్ బాబాయ్ ఎందుకు మీనన్ దగ్గర పనిచేస్తున్నారు? నాకు అసలు అర్థం కావటం లేదు. ఇదంతా వదిలికి తెలిసిందంటే యువరాజ్ జైలుకి వెళ్ళడం అస్సలు తట్టుకోలేదు అని దాత్రి అంటుంది. అవును, అక్క చాలా బాధపడుతుంది అని కేదార్ అంటాడు. అసలు వీళ్ళిద్దరూ ఇరుక్కుపోయి వాళ్ళ దగ్గర మీనన్ దగ్గర పనిచేస్తున్నారో లేకుంటే కావాలని పనిచేస్తున్నారో అర్థం కావడం లేదు. ఏదేమైనా నిషిక జీవితాన్ని యువరాజ్ బలి చేస్తున్నాడు. నా చెల్లెలి జీవితం నాశనమవుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను కేదార్. కాబట్టి యువరాజ్ని కమలాకర్ బాబాయ్ని మీనన్ మాయ నుంచి బయటికి తీసుకురావాలి. మీనన్ నాశనం వజ్రపాటి కుటుంబానికి శాపం కాకూడదు అని దాత్రి చెప్తుంది. అలాగే దాత్రి అని కేదార్ అంటాడు. సరే, ఈలోపే మన వాళ్ళకి ఫర్దర్ ఏమన్నా తెలుస్తాయేమో తెలుసుకుందాం అని దాత్రి అంటుంది. తర్వాత కౌశికి రెడీ అయిపోయి హాల్లో నిలబడి ఉంటే అందరూ కిందకి దిగి కౌశికి దగ్గరికి వస్తారు. ఏంటి వదిన ఇంకా ఇక్కడే ఉన్నారని అంటూ ఉంటారు. కడుపుతో ఉన్న మనిషి ఇంట్లో ఉండక ఇంకెక్కడ ఉంటుందని వైజయంతి అంటుంది. అప్పుడే సురేష్ వాళ్ళు కూడా అక్కడికి వస్తారు. కౌశికి, ఈరోజు మనం ఇంటికి వెళ్ళాలనుకున్నాం కదా అని అంటే, నన్ను క్షమించు సురేష్, నేను రాలేను అని కౌశికి అనడంతో యువరాజ్ కమలాకర్, అయ్యో అక్కడే కదా ఉండేది, ఇక వెళ్ళి తీరాల్సిందే కదా అని మీనన్ మాటల్ని యువరాజ్ కమలాకర్ గుర్తు చేసుకుంటూ ఉంటారు. అదేంటి వదిన రానని చెప్తున్నారు? ఆద్యలక్ష్మి గారు మరీ మరీ రమ్మని చెప్పారు కదా, మీరు రాకపోయినా అక్కడ ఫంక్షన్ అయితే జరుగుతుంది, కానీ మీరు రాలేదన్న రోడ్డు మాత్రం జీవితాంతం మిగిలిపోతుంది, రండి వదిన అని దాత్రి చెప్తుంది. అప్పుడు సురేష్ కూడా, రా కౌశికి, ఈ ఒక్కసారికే వచ్చేసేయ్, ఇంకెప్పుడు రమ్మని అడగను, ప్లీజ్ కౌశికి అని బతిమలాడుతూ ఉంటాడు. అలా అందరూ చెప్పడంతో సరే వస్తానని కౌశికి చెప్తుంది. దాంతో వైజయంతి మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అమ్మయ్య, అక్కని తీసుకువెళ్ళడానికి ఎలా ఒప్పించాలో అని అనుకునేసరికి ఒప్పుకునేసింది ఎలాగోని యువరాజు కమలాకర్ చాలా సంతోషపడుతూ ఉంటారు. నువ్వైతే వెళ్ళమ్మి, నేనైతే రాను అని వైజయంతి అంటుంది. అవును వదినా, ఇంత జరిగిన తర్వాత కూడా నువ్వు వెళ్ళడమేమో కానీ మేము రావడం అయితే నాకు ఇష్టం లేదు అని నిషి చెప్తుంది. అసలు ఆ పరంధామయ్య మొహం చూస్తేనే నాకు చిరెత్తొస్తుంది అని వైజయంతి అంటుంటుంది. ఇక అక్కతో పాటే మనమందరం కూడా రామచంద్రపురం వెళ్తున్నామని యువరాజ్ అనగానే, ఏంటి నువ్వేనా ఇలా మాట్లాడేది అని కాచి అంటుంటారు. ఏంటండి ఇలా మాట్లాడుతున్నారు అని షాక్ అవుతూ నిషిక అంటుంది. ఏంటి నిషి రాకూడదని రూల్ ఏమన్నా ఉందా అని దాత్రి అంటే మధ్యలో నువ్వు మాట్లాడుకొని నిషిక కోప్పడుతూ ఉంటుంది. నేను మా ఆయనతో మాట్లాడుతున్నానని నిషిక అరుస్తూ ఉంటుంది. అక్క కోసం మనమందరం ఖచ్చితంగా వెళ్ళి తీరాల్సిందే. అక్క కోసం ఇన్ని రోజులు మనమంతా, అక్క మన కోసం ఇన్ని రోజులు ఇంత బాగా నిలబడి అన్నీ చేస్తుంటే ఇప్పుడు అక్క కోసం మనం వెళ్ళలేమా అని యువరాజ్ అంటే, అవును కౌశికి కోసం మనమందరం వెళ్ళి తీరాల్సిందే అని కమలాకర్ కూడా అంటాడు. అప్పుడు బూచి కాచి ఒక్కసారి నన్ను గిల్లు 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 అని గిల్లించుకుంటాడు. వీళ్ళేంటి ఇలా బూతులు మాట్లాడుతున్నారు, వీళ్ళేనా ఇలా మాట్లాడేది అని అంటే నాది నాకు కూడా అర్థం కాలేదని కాచి అంటుంది. ఏం మాట్లాడుతున్నామని వైజయంతి అంటుంటుంది. మీరు తొందరగా రెడీ అవ్వండి అని చెప్తారు. యువరాజ్ అంటుంటే thanks Yuvraj, నా కోసం నువ్వు వస్తున్నందుకు అని కౌశికి అంటుంది. అయ్యో ఏంటక్కా మాటలు, మీరు ముందు రెడీ అవ్వండి అని యువరాజ్ అంటాడు. యువరాజ్ కమలాకర్ ఇలా మాట్లాడుతున్నారంటే నాకెందుకో డౌట్ వస్తుంది దాత్రి అని కేదార్ అంటాడు. అవును వీళ్ళిద్దరినీ ఒక్కంట కనిపెడుతూ ఉండాలి, సంథింగ్ ఏదో చేస్తున్నారు అని దాత్రి అంటుంది. తర్వాత వైజయంతి వీళ్ళిద్దరూ ఏం చేశారో ఏం మాట్లాడారో అర్థమవుతుందా అని వైజయంతి నిలదీస్తూ ఉంటుంది. అసలు వీళ్ళేం చేస్తున్నారో అర్థమవుతుందా? ఇప్పుడు అక్కనొక్కదాన్ని అక్కడికి పంపించామనుకో, ఆ దాత్రి కేదార్లు కూడా తోకలాగా వాళ్ళ వెనకాలనే వెళ్తున్నారు. వాళ్ళు చూపించే ప్రేమకి కౌశికి పడిపోయి ఇక కేదార్ నా తమ్ముడు వజ్రపాటి వారసుడు అని చెప్తే మన పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి అని యువరాజ అనడంతో, అవును మీరు చెప్పింది నిజమే, మనం కూడా వెళ్లాల్సిందే అని నిషి వైజయంతి అంటారు. కౌశికి వాళ్ళందరూ ఇంటి ముందు కారులో దిగేసి ఇంటి ముందరే లోపలికి వెళ్లకుండా బయట నిలబడి ఉంటారు. అప్పుడే భాగ్యలక్ష్మి బయట నుంచి చూస్తూ అమ్మ అమ్మ వాళ్ళందరూ వచ్చేశారు అని చాలా సంతోషంగా ఆదిలక్ష్మికి చెప్తూ ఉంటుంది. ఆ నాన్నకి చెప్తాం కదమ్మా అని అంటే ఆయనకి చెప్పే క్వశ్చనే లేదు. ఎందుకంటే ఆయన వల్ల ఇంతవరకు బాధపడింది, ఈ ఇల్లు సంతోషాన్ని కోల్పోయింది చాలు, ఇక మీదట ఆయన మాట నేను విన్ను, నా మాటే ఆయన వినాలి అని ఆదిలక్ష్మి చెప్తుంది. వదిన పదండి వదిన లోపలికి అని దాత్రి అంటుంది. ఈ ఇంట్లోకి రావాలంటేనే నాకేదోలా ఉంది, నేను ఈ ఇంట్లోకి మాట పడి బయట వచ్చేసాను కదా అని కౌశికి గతాన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. మీరు చేయని తప్పుకి ఇన్ని రోజులు శిక్ష అనుభవించారు, ఇక అవేవి కూడా మనసులో పెట్టుకోకండి వదిన, ఎక్కడైతే సంతోషాన్ని కోల్పోయారో అక్కడే మనం తిరిగి సంతోషాన్ని సంపాదించుకోవాలి అని దాత్రి అంటుంది. అవునక్క ఇంకేమి ఆలోచించకు అని కేదార్ అంటాడు. పద కౌశికి వెళ్దామని సురేష్ అంటాడు. నేను వెళ్ళి దిష్టి తీయడానికి హారతిని రెడీ చేసుకొస్తాను అని ఆదిలక్ష్మి లోపలికి వెళ్తుంది. ఇక కౌశికి వాళ్ళు గుమ్మం దగ్గరికి రాగానే ఆగండి అని పరంధామయ్య గట్టిగా అరుస్తూ ఉంటాడు. నీకు ఈ ఇంట్లోకి వచ్చే స్థానం లేదు, ఇవాళకి నీకు ఈ ఇంట్లోకి వచ్చే అర్హత లేదు, అసలు మీరు ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోండి అని పరంధామయ్య కోపంగా అరుస్తూ చెప్తూ ఉంటాడు. నిషి వైజయంతి చాలా సంతోషపడుతూ ఉంటాయి. యువరాజ్ మనం ఈ ఊళ్ళో ఉంటేనే ఆ విగ్రహాన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్ళగలం, ఇంత కష్టపడి ఇక్కడికి వస్తే ఈ ముసలోడేమో ఎలా మాట్లాడుతున్నారని కమలాకర్ అంటుంటాడు. అదే బాబాయ్ నాకు కూడా అర్థం కావటం లేదని యువరాజు టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే సురేష్, నాన్న మీ అర్థం లేని ఆవేశాలకు ఇప్పటి వరకు ఇలా బాధపడ్డాం, ఇప్పుడు కూడా అని మా సురేష్ మాట్లాడుతూ ఉంటే, ఆగుతావా, నేను నీ కొడుకునా నువ్వు నా కొడుకా అని పరంధామయ్య అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఆదిలక్ష్మి హారతి ప్లేట్తో అక్కడికి వచ్చి, ఏంటండి ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంటికి వచ్చిన కోడలికి ఇలాగే మాట్లాడేది, ఆమెని లోపలికి రానికుంటా ఏంటండి ఈ పనిలోని ఆదిలక్ష్మి అరుస్తూ ఉంటుంది. కోడలా? ఎవరికి కోడలు, ఎందుకు కోడలు, అసలు నా కొడుకుతో కలిసి కాపురం చేస్తుందా కోడలు అని చెప్పడానికి అని పరంధామయ్య అంటాడు. ఎన్నెన్ని మాటలు అన్నారు, ఆ మాటలు వాళ్ళు మర్చిపోయినా నేను మర్చిపోను అని పరంధామయ్య అంటాడు. అసలు నా బిడ్డ మీ వల్ల ఏం కోల్పోయిందో ఆ విషయం మర్చిపోయారా? నేనన్న మాటలు మాత్రం మీకు గుర్తున్నాయి, నా బిడ్డ కోల్పోయింది మీకు గుర్తులేదా అని కౌశికి అంటుంటే, నీ బిడ్డ అవన్నీ కోల్పోవడానికి కారణం నేను కాదు కౌశికి అని పరంధామయ్య చెప్తుంటే, మీరే కదా కారణం, ఇప్పుడు నిజం తెలిసిపోతుందని వైజయంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏదేమైనా నా కీర్తి ఇలా అవ్వడానికి మాటికి మీరే అని కౌశికి అంటుంది. నాన్న పంతాలు పట్టింపులు అన్నీ పక్కన పెట్టండి, ఇక కౌశికిని బాధ పెట్టకండి అని సురేష్ అంటే, నీకు నీ భార్య బాధ ఒక్కటే కనిపిస్తుందా, నా బాధ నీకు అర్థం కావటం లేదా అని పరంధామయ్య అరుస్తూ ఉంటాడు. ఆవేశపడి ఒక్కసారి ఆవేశపడకుండా ఒక్కసారి ఆలోచించండి మావయ్య, పంతాలకి పట్టింపులకి పోకండి అని దాత్రి చెప్తుంటుంది. అసలు ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు జగదాత్రి? పంతాలు పట్టింపుల గురించి పట్టుకున్న ఈయన గురించా? అన్నది ఆయన అయితే మనం ఇంకా ఇక్కడ బయట నిలబడి ఉండేవాళ్ళం కాదు కదా గుమ్మం దగ్గరే అని కౌశికి అంటుంది. మీరు ఆయన మాటలు పట్టించుకోకండి, లోపలికి రండి అని ఆదిలక్ష్మి అంటుంది. మీరేమో రమ్మని చెప్తారు, ఆయనేమో పొమ్మని చెప్తారు, ఎవరి మాట వినాలని నిషిక అంటుంది. చూడమ్మి, ఇక్కడికి వస్తే ఇలాగే జరుగుతుందని నాకెప్పుడో తెలుసు. ఇక్కడికి వచ్చి ఇంతో మాటలు అనిపించుకోవడం కంటే మనకు అవసరమా ఇవన్నీ అని వైజయంతి అంటే, నిజమే పిన్ని, కాలం జరిగిపోయింది, మనసులు మారి ఉంటారని అన్ని పంతాలు పట్టింపు పక్కన పెట్టుంటారని రావడం మందే తప్పని కౌశికి అంటుంది. సంతోషం, తిరిగి ఎప్పటికీ ఇక్కడికి రాకండి అని పరంధామయ్య అంటాడు. ఒక్కసారి ఆలోచించండి మామయ్య గారు, పంతాల్ని పక్కన పెడితేనే ప్రేమ దొరుకుతుంది అని దాత్రి చెప్తుంది. నా కోసం మీరు ఎవరిని బతికిమాల్సిన అవసరం లేదని దాత్రి, పదండి వెళ్దామని కౌశికి అంటుంది. ఏంటక్క నువ్వు కూడా ఆవేశపడుతున్నావు, వద్దక్క ఉండక్క అని కేదార్ చెప్తూ ఉంటే, అవునక్క అని యువరాజు చెప్తాడు. లేదని కౌశికి వచ్చేస్తూ ఉంటుంది. కౌశికి వెనకాలే వాళ్ళందరూ వచ్చేస్తూ ఉంటే అప్పుడే సురేష్, ఏంటి నాన్న కడుపుతో ఉన్న కోడల్ని గుమ్మం వరకు వస్తే ఇలా వెనక్కి పంపించేస్తున్నాం, అసలు ఎంతవరకు న్యాయం, అసలు నీకు మనస్సాక్షి ఉందా అని సురేష్ అనడంతో, ఏంట్రా నువ్వనేది, కౌశికి కడుపుతో ఉందా అని పరంధామయ్య అంటాడు. అవును నాన్న అని సురేష్ అనడంతో, నిజమా అని పరంధామయ్య ఒక్కసారిగా ఆగండి అని అనడంతో వెళ్తున్న కౌశికి ఒక్కసారిగా ఆగిపోతుంది. నిజమేనా నిజమేనా చెప్తున్నది, ఒక కోడలు కడుపుతో ఉందని, ఈ ఇంటికి వారసుడు రాబోతున్నాడా అని పరంధామయ్య సురేష్ని మరీ మరీ అడుగుతుంటాడు. అవును నాన్న అని సురేష్ అనడంతో అందరూ అందరూ కాళ్ళు కడుక్కొని లోపలికి రండి అని చెప్పి పరంధామయ్య అనడంతో దాత్రి కేదార్లు చాలా సంతోషపడుతూ ఉంటే వైజయంతి వాళ్ళు ఈ టెన్షన్ పడుతూ ఉంటారు. ఆయన పంతాలు ఆవేశాల గురించి నీకు తెలిసిందే కదమ్మా, ఈ ఒక్కసారికి రామ్మా అని ఆదిలక్ష్మి మరీ మరీ బతిమలాడుతూ ఉంటుంది. అవును కౌశికి, ప్లీజ్ కౌశికి అని సురేష్ అంటాడు. అవునక్క, శుభకార్యానికి వచ్చి ఇలా గుమ్మం దగ్గర వెనక్కి వెళ్ళడం, గుమ్మం దగ్గర నుంచి వెనక్కి వెళ్ళడం మంచిది కాదక్క, ఈరోజు ఉండి రేపు వెళ్ళిపోదాం ఫంక్షన్కి అని చెప్పి కేదార్ అంటే అవునని దాత్రి అని కూడా చెప్తూ ఉంటుంది. అలాగే నేను కౌశికి చెప్పడంతో అందరూ కాళ్ళు కడుక్కొని గుమ్మం దగ్గరికి రాగానే ఆదిలక్ష్మి హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది. ఇదే అత్తయ్య మీ గది అని వైజయంతికి నిషికి చెప్పడంతో ఒక గది చూపించి భాగ్యలక్ష్మి చెప్పడంతో మంచినీళ్ళు తీసుకొస్తానని అక్కడి నుంచి వెళ్తుంది. అదేంటి అత్తయ్య, కౌశికి వదిన్ని ఆ పరంధామయ్య బయటికి గెంటేస్తాడనుకుంటే ఇలా ఆహ్వానించేశాడు, కడుపుతో ఉందని అలా కరిగిపోయాడు అని నిషి అంటే, అవును ఆ పరంధామయ్య కోపిష్టోడు, ఇంత తేలిగ్గా కరిగిపోతాడని అనుకోలేదు. మరి వారసుడు పుట్టగానే ఆస్తి మొత్తం వాళ్ళకే వెళ్ళిపోతుందని సంతోషంతో ఆ వారసుడుండాడని సంతోషంతో లోపలికి రానిచ్చాడేమో. కానీ నేను చూస్తూ ఎలా ఊరుకుంటానమ్మి, పదండి పరంధామయ్య మనసు మార్చుకొని ఇంట్లోకి రాణించినా ఆ తర్వాత బయటికి మెడబట్టి ఎలా గెంటేయాలో నేను ఆలోచించుకొని ఎలా ఇక్కడికి వచ్చాను, అదేంటో తెలుసా అని గడియ పెట్టేసి మరి ప్లాన్ని చెప్తూ ఉంటుంది. ఇప్పుడు కొడుకు కోడలు ఇద్దరూ కలిసి ఉన్నారు కదా, మరి కౌశికి ఎలా వచ్చింది అని ఆ పరంధామయ్య మనసులో నాటివేయగలిగితే చాలు, అప్పుడు వెంటనే మళ్ళీ కౌశికిని మెడబెట్టి బయటికి గెంటేస్తాడు. పంతాలు పద్ధతులకి బాగా విలువనిస్తారు కదా, ఆ ఒక్కటి ఒకటి నాటిస్తే చాలు వాడే గెంటేస్తాడు అని వైజయంతి ప్లాన్ చెప్తూ ఉంటుంది.